ఆకాశంలో ఉంటది మేఘం, ఈ రోజే అస్సలు ఆగం.
Hi friends, welcome back to our channel Mister Sunny Crazy Dog Lover. So friends, ఇలా కరీంనగర్లో నిమజ్జనం, నిమజ్జనంలో ఎట్లుంటుందో చూద్దాం. ఏమంటావు, పోదామా?
ఎలా ఉంటుందో చూపెడదాం, ఓకేనా?
చలో వెళ్ళిపోదాం, మొత్తం ఫన్ ఉంటుంది చూడండి.
వెళ్ళిపోయాం. ఫన్ ఉంటుంది, వేరే ఉంటుంది.
సరేనా అత్త? ఏదో అంకుల్ గాడు, అంకుల్ గాడు అయిపోయాడు.
ఇద్దరు పిల్లలు, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు పిల్లలు, వీడు అంకులు. వీడు చచ్చిపోయింది అనుకున్నా, ఇప్పుడే కనిపించింది మాకు.
చూడు
బతికే ఉన్నాడు వీడు. ఓకే రైట్, బతికే. అదే వీడియో చూపెట్టరా. ఓకే రైట్, బతికే ఉన్నాడు వీడు.
రేపు.
వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడు కంటెంట్ అర్థమవుతుంది, మంచిగా అనిపిస్తుంది చూడండి, ఫన్ అనిపిస్తుంది అండ్ మీరు ఎంజాయ్ చేస్తారు వీడియో చూసుకుంటా. ఫ్రెండ్స్ అసలు యాక్చువల్లీ ఏమైంది అంటే మధ్యలో వీని బర్త్డే ఉండే, ఇలానే సెలబ్రేషన్ చేద్దామని చెప్పేసి ఇంకా నిమజ్జనం కదా ఎట్లయినా ఇక మజా అనిపిస్తుంది, సెలబ్రేషన్ చేద్దామని చెప్పేసి ఇక్కడ రోడ్ మీద చేపిస్తున్నాం సెలబ్రేషన్స్. ఎట్లయితేనే చూడండి, ఎంజాయ్ చేస్తున్నాం సెలబ్రేషన్స్ కూడా. అట్లా మీరు కూడా విష్ చేయండి కామెంట్లో బర్త్డే. మా గల్లీ గణేష్, మా గల్లీలో తీసినాం, ఇక స్టార్ట్ అయిపోయింది భరత్ గల్లీ ఎర్లీ గణేష్. ఎట్లుందో చూడండి, మస్తు పెద్దగా ఉంది, మస్తు ఎంజాయ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసే ఉంటారు ఈ వీడియో చూసే వాళ్ళు ఆల్రెడీ. మధ్యలో ఎవరో తమ్ముళ్ళు గొడవ పెట్టుకుంటారు. యాక్చువల్లీ మేము బయటికి పోతున్నాం, ఇక వేరే చూపిద్దామని పోతున్నాం. ఈ మధ్యలో ఏదో
ఫ్రెండ్స్ టవర్కి పోతున్నాం. టవర్లో ఎట్లుంటుందో చూడండి మజా.
ఆకాశంలో ఉంటది మేఘం, ఈ రోజే మస్తు ఆగం. పప్పాక నిమజ్జనం పోయద్దు, ఏం జరుగుతున్నా
వేరే వేరే ఫ్రెండ్స్
ఫ్రెండ్స్
టవర్కి పోతున్నాం. చూపిస్తాం వ్లాగ్ ఎట్లుంటుందో
ఇవాళ చూడండి.
యాక్చువల్లీ ఇది ఏంటిదంటే కమాన్ సర్కిల్. మా కమాన్ ఇది కరీంనగర్కి హైదరాబాద్కి వెళ్ళి వచ్చే వాళ్ళకి కానీ గోదావరికి కానీ ఇట్లా అందరు ఇది సరౌండింగ్ కమాన్ ఎంట్రీ అన్నట్టు ఇది మెయిన్. అయితే బ్రో ఇక్కడికి వెళ్ళి ఏంటిదంటే బస్ స్టాండ్ పోయే రోడ్ ఇది. ఇక్కడికి వెళ్ళి టవర్ సర్కిల్ పోవచ్చు. మెయిన్గా అయితే మాకు టవర్ సర్కిల్లో మెయిన్గా చూపించే అంటే వినాయకులు అన్నీ అక్కడికి వచ్చి మళ్ళీ నిమజ్జనంకి వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే మేము ఏం చేసినామంటే ఫస్ట్ కమాన్ నుంచి స్టా స్టార్ట్ చేద్దాం, ఇక్కడ నుంచి చూసుకుంటే డైరెక్ట్ టవర్ సర్కిల్ పోదాం అని చెప్పేసి అనుకున్నాం. ఇక చూసారు మస్తు ట్రాఫిక్ ఉంది ఈడ. ఇక ఇక్కడికి స్టార్ట్ ఇంకా అంటే లైన్గా ఇక్కడికి వెళ్ళి ఇవన్నీ నిమజ్జనం పోయేటివి అన్నమాట. ఇవన్నీ మానవ కొండూరుకి యాక్చువల్లీ ఇక ఇంకా ఇవన్నీ టవర్ సర్కిల్ పోయి వచ్చేసినాయి అన్నమాట. అంటే ఇవన్నీ నిమజ్జనం పోతున్నాయి. ఇంకా టవర్ సర్కిల్ పోయి రౌండ్ తిరిగేసి నిమజ్జనం పోతున్నాయి. ఫ్రెండ్స్ ఇది రోడ్ ఇట్లకెళ్ళి ఇటు పోతాం. అయితే ఇప్పుడు కోతిరాంపూర్ కోతిరాంపూర్ ఇప్పుడే తీసిన తీసి కొంచెం ముంగడికి వచ్చింది అంతే. ఇప్పుడు ఇంత టైం అవుతుంది అయినా మెల్లగా తీస్తున్నారు, ఇంత లేట్గా. అబ్బో ఇక టవర్ సర్కిల్ ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్.
కాదు కాదు, అది పైన అదేరా పామేరా,
ఇది టవర్ సర్కిల్ వినాయకుడు.
సేమ్ మోడల్ కాకపోతే
మనం ఎంట్రీ కాగానే దేవుడే మనకి ఎంట్రీ ఇస్తుండు టవర్ సర్కిల్ది. కానీ మస్తు ఉంది చూడండి,
టవరేనా?
ఇట్లా ఉంటుంది టవర్ సర్కిల్. ఇది అంటే ఈ టర్నింగ్ కాంచి అటు పోవాలి. చూసేయండి ఇంకా గణేష్ ఎట్లుంటాయో. టవర్ సర్కిల్ ఎంటర్ అయిపోయినాం. టవర్ సర్కిల్ ఇట్లా ఉంటుంది. కానీ మేము లేట్ వచ్చినాం, ఎంత నైట్ టూ థర్టీ త్రీ అవుతుంది, అయినా ఇంత మంది ఉన్నారు. మేము అసలు యాక్చువల్లీ టెన్ వరకు వచ్చినామంటే ఇంకా మొత్తం రష్ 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 ఉండేది. ఇక మేము అక్కడ ఎంజాయ్ చేసేసరికి ఆ టైం అయింది. ఇక మేము అందరికీ చూపిద్దాం, వీడియో చూపిద్దాం అని చెప్పేసి ఎట్లుంటుంది కరీంనగర్లో అని చెప్పేసి. సో ఫ్రెండ్స్ మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు అసలు ఎటు పోతున్నాం ఎటు పోతున్నాం అనేది. మీకు కరెక్ట్ చూపించిన మీకు ఎట్లాకెళ్ళి ఎట్లా పోతే ఎట్లున్నాయి ఏంటిది అనేది. స్కిప్ చేయకండి, వాళ్ళు ఎంజాయ్ చేసేది చూడండి, చూసి మీరే ఎంజాయ్ చేయండి. అంటే వాళ్ళకొకరు డ్యాన్సులు, వాళ్ళ కథ అంటే ఎట్లుంటుంది నిమజ్జనం కాగానే, నిమజ్జనం రోజు ఎట్లుంటారు అందరూ, తెల్లారైతే అందరూ అఫీషియల్ ఉంటారు. ఇక అంటే ఈ నిమజ్జనం అనగానే ఇట్లా ఎట్లా ఎంత హవా హవా ఉంటుంది చూడండి.
ఫ్రెండ్స్ అసలు జాగ్రత్తగా ఉండాలి వినాయకుడిని పట్టుకునేటప్పుడు. అసలు మనోళ్ళు జర కొంచెం జాగ్రత్తగా ఉన్నట్టున్నారు, జర కింద పడ్డది విగ్రహం, బాగా డ్యామేజ్ ఉంది. కానీ అసలు జాగ్రత్తగా ఉండాలి బ్రో, అసలు ఎంత జాగ్రత్తగా ఉండాలి. కానీ అది పైన పడితే ఎట్లుంటుంది చెప్పండి. కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్. ఏం పర్లేదు, ఇంకా అయిపోయింది కదా, ఎట్లయినా పడ్డది అయిపోయింది. ఇక తీసుకొని అసలు పైన లేస్తలేదు అసలు, పైకి డైరెక్ట్ కింద పడిపోయింది. ఫ్రెండ్స్ ఇక మేము వచ్చేసినాం మానకొండూరుకి. వీడియో తీయడం మర్చిపోయినా. అయితే యాక్చువల్లీ నేను అసలు ఫోన్ జేబులో ఉండే, మేము ఏదో మాట్లాడుకుంటూ వచ్చేసినాం మానకొండూరుకి. ఇది మానకొండూరు చెరువు. మేము కరీంనగర్ అందరికీ తెలిసి ఉంటుంది చూడంగానే మానకొండూరు చెరువు అనేది. ఫ్రెండ్స్ ఇది మానకొండూరు ఇప్పుడు ఇది ఉందా, ఇది ఇవి చిన్న చిన్న వాటికి అన్నట్టు, అటు దిక్కున్నది పెద్ద వాటికి, డైరెక్ట్ బెల్ట్ వేసి పడతారు పెద్ద వాటికి. ఈ చిన్న వాటికి నార్మల్గా ఇట్లా స్టేజ్ లెక్క ఉంటుంది, వీటిని ఇట్లా గుంజి పెట్టేయాలన్నమాట. ఇవి క్రేన్స్. మానకొండూరు చెరువు, ఇటు దిక్కు చెరువు ఉంటుంది, ఇటు దిక్కు పబ్లిక్ లైన్ కట్టి ఉంటుంది, ఇటు పెద్ద ఇటు చిన్న అన్నట్టు ఇట్లా లైన్ అట్లా నార్మల్గా ఇట్లా కిందికి దించుతారు అన్నట్టు చూడండి. ఇట్లా కిందికి దించి కరెక్ట్ స్టేజ్ అంటే ఆ ట్రాక్టర్కి అటాచ్ చేసినట్టు చేసి డైరెక్ట్గా ట్రాక్టర్లు ఉన్నది బయటకు గుంజుతారు అనమాట.
ఏమన్నా క్వాలిటీ చూడు, మంచిగానే ఉంది ఫోన్ తగ్గట్టు.
ఇలా ఎట్లా పెడుతారు చూడండి, సేమ్ ఇట్లా గుంజేసి డైరెక్ట్ ఇంకా పైకి లేవట్టడమే. ఇట్లా లేస్తుంది చూడండి, ఇట్లా పైకి లేవట్టి ఇంకా డైరెక్ట్ వాటర్ నిమజ్జనం చేసేస్తారు, ఇంకా నూకేస్తారు అలాగే డైరెక్ట్ ఇట్లా తీసుకుపోయి డైరెక్ట్ పెట్టి పెట్టేస్తారు. ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఉండాలి నిమజ్జనం చేసేటప్పుడు, ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా ఉండాలి. చిన్న పిల్లల్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ ట్రాక్టర్ వచ్చి ఇప్పుడు మీ యూనియన్ ఉంటుంది అన్నట్టు, ఇప్పుడు ఆ చిన్న పిల్లలు వస్తారు, అందరిని లెక్క పెట్టుకోవాలి, ఎంత పర్షాన్ ఉంటుంది నిమజ్జనం అంటే, ఆట ఆషామాషా కాదు. ఫ్రెండ్స్ ఇదే మానకొండ చెరువు అంటే. ఆల్రెడీ చాలా వేసిర్రు మేము వచ్చేవరకు.
ఫ్రెండ్స్ ఇట్లా డైరెక్ట్ ఇంకా ఇట్లా క్రేన్ సహాయంతో డైరెక్ట్ అక్కడ పెట్టేసి నిమజ్జనం చేసేసుడే. కానీ అప్పటికే ఫోర్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పటికి చిన్న చిన్న వినాయకులు వస్తున్నాయి, ఇంకా మస్తు వినాయకులు ఇంకా టవర్ సర్కిల్లోనే ఉన్నాయి పెద్ద పెద్దవి. అమ్మో ఫోర్ అంటే ఫైవ్ సిక్స్ సెవెన్ ఇక నార్మల్గా ఆ టైం అయితే ఇక కామన్ అనుకో. తెల్లారి టెన్ వరకు వేసిన రోజులు ఉన్నాయి ఒక్కొక్కసారి అయితే. నిమజ్జనం అయ్యేసరికి టెన్ టెన్ థర్టీ కూడా అయిన రోజులు ఉన్నాయి మార్నింగ్. మాకు ఎక్స్పీరియన్స్ అయింది ఒకసారి అట్లనే. సో ఇట్లా ఫ్రెండ్స్ ఇక్కడ అన్నదానం పెడుతుర్రు, ఇక్కడ తినేసి మంచిగా వర్షం అయితే ఘోరంగా పడుతుంది, తినేసినాం. ఇంకా తీయలేదు చూసిరా, ఇది మానకొండ టర్నింగ్ మీదనే ఉంటుంది. ఇది ఇంకా తీయలేదు, ఇప్పటికీ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా ఇంకా అది ఎప్పుడు తీసుకుపోతారు, ఎప్పుడు కుడతారు, ఎప్పుడు చేస్తారు.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే అయిపోయింది, ఇంటికి పోతున్నాం. కంప్లీట్ అయిపోయింది మొత్తం, చూసినాం, రౌండ్ అప్ చేసినాం, కంప్లీట్ అయిపోయింది. నిద్ర వస్తుంది, ఆల్రెడీ ఫోర్ అవుతుంది, ఫుల్ నిద్ర వస్తుంది, ఇక పోతున్నాం. సో మరి నెక్స్ట్ వీడియోతో కలిసిద్దాం. రైట్.